Hello అండి, this is Vineetha from Gem Divine Tarot Telugu. ఈరోజు మన రీడింగ్ టాపిక్ వచ్చేసి మీ పేరు వింటే మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు. ఓకే, డీప్గా త్రూ this video universe ఇచ్చే మెసేజెస్ని ఎలాబరేట్ చేసుకుందాం. మనం కన్క్లూజన్ కూడా ఇచ్చుకున్నాం at the end. Okay, and thank you so much అండి. పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటున్న అందరి నుంచి నాకు హార్ట్ఫుల్ గ్రాటిట్యూడ్ వస్తుంది. నాకైతే సోల్ లెవెల్ సాటిస్ఫాక్షన్ అనమాట. I'm so happy. వాళ్ళు ఆఫ్టర్ the reading వాళ్ళు నాతో కనెక్ట్ అయ్యి వాళ్ళు చెప్తుంటే వాళ్ళ మాటల్లో వాళ్ళ హ్యాపీనెస్ని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. Thank you, thank you so much అండి. అలాగే మీకు కూడా నా వీడియోస్ నచ్చినట్లయితే, మీకు రిజోనేట్ అవుతుంటే, మీరు he feel అవుతుంటే, మీరు చాలా సాటిస్ఫైడ్గా ఫీల్ అవుతుంటే let me no అండి through comments. Okay, please comment, మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. మనం కన్ మనం త్రూ కామెంట్స్ మనం మనకి అదే కదా కన్వర్జేషను, సో అట్లా అనమాట. ఓకే, రీడింగ్లోకి వెళ్ళిపోదాము. యాక్చువల్లీ ప్రేమ అనేది మాటల్లో చెప్పలేని ఎనర్జీ కదా. కొన్ని పేర్లు మన చెవిలో పడగానే హార్ట్ బీట్ ఒక్కసారిగా రైజ్ అయిపోతుంది, రైట్? మన స్పె అది ఓన్లీ విత్ స్పెషల్ వన్స్తోనే అది పాసిబుల్ అవుతుంది. ఓకే, హృదయం ఒక్కసారిగా స్పందిస్తుంది ఆ పేరు వింటేనే, రైట్? కళ్ళ ముందు ఆ ముఖం మెదులుతూ ఉంటుంది. నిద్రలో కూడా అదే పేరు కలల్లో వినిపిస్తూ ఉంటుంది. ఈ రీడింగ్లో మనం తెలుసుకోబోతుంది మీ పేరు వాళ్ళ మనసులో ఎలా రెజొనేట్ అవుతుంది. ఓకే, మీ నేమ్ వాళ్ళ హార్ట్ని హీల్ చేస్తుందా ఆర్ వాళ్ళల్లో దాచుకున్న ఫీలింగ్స్ను మేల్కొల్పుతుందా? ఓకే, ఈ connection not a normal connection, first thing అండి. ఓకే, ఇది టైంని దాటి, లాజిక్స్ని దాటి సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యే బంధం అనమాట. ఓకే, ఈ ఈ రీడింగ్ నేను టారో డెక్ నుంచి ఎయిట్ కార్డ్స్తో and twin flame soulmate deck నుంచి ఒక ఎయిట్ కార్డ్స్ డీటెయిల్గా క్లిస్టర్ క్లియర్గా చేస్తున్నాను. ఓకే, మనకి యూనివర్స్ విత్ యూనివర్స్ గైడెన్స్. ఓకేమా, ఈ కార్డ్స్ ద్వారా వాళ్ళ హార్ట్లో దాచుకున్న నిజమైన ఫీలింగ్స్, మీ పేరు వాళ్ళ జీవితంలో ఏ రకమైన ఎనర్జీస్ని యాక్టివేట్ చేస్తుందో క్లియర్ మెసేజ్ ఇస్తుంది. ఓకేమా, మీరు ఈ వీడియో చూస్తున్నారు త్రూ this video అంటేనే అది యూనివర్స్ మీకు ఏదో చెప్పాలనుకుంటుంది అని అర్థం. Okay, that not an unexpected thing. Okay, first remind it. ఓకేమా, first నేను యూనివర్స్ని తలుచుకుంటాను before starting the re before starting the shuffling the cards. Okay మా, dear dear universe, spirit guides, angels, ఈ రీడింగ్ చూస్తున్న ప్రతి సోల్ కోసం నిజమైన క్లారిటీ, నిజమైన మార్గదర్శనం ఇవ్వండి తండ్రి.
మీ పేరు వింటే వాళ్ళ హార్ట్లో ఏ భావాలు వస్తున్నాయో, వాళ్ళు నిజంగా మీ పేరుతో కలగంటున్నారో, ఈ సోల్ లెవెల్ కనెక్షన్ యొక్క ట్రూత్ని ఈ కార్డ్స్ ద్వారా స్పష్టంగా చూపించండి యూనివర్స్. ఎలాంటి భ్రమలు, ఎలాంటి భయాలు లేకుండా ప్రేమతో ట్రూత్ అండ్ హీలింగ్ ఎనర్జీలో సరైన మెసేజ్ మాత్రమే బయటకు రావాలని అనుమతించండి తండ్రి. ఈ రీడింగ్ నా వ్యూవర్స్ మనసుకి శాంతిని, హార్ట్కి హీలింగ్ను, సోల్ పాత్ను ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you universe, thank you, thank you divine guidance, thank you angelic protection. మీరు కూడా చెప్పుకోండి అమ్మా, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మనం రీడింగ్ డైరెక్ట్ కార్డ్స్ షఫిల్ చేస్తాము. బిఫోర్ మీరు కూడా మనసులో హార్ట్ఫుల్లీ thanks చెప్పుకోండి అమ్మా. ఓకే, ఫస్ట్ నేను టారెట్ డెక్ నుంచి ఎయిట్ కార్డ్స్ తీసుకుంటున్నాను. ఓకే అమ్మా, మనకి యూనివర్స్ ఏం మెసేజెస్ ఇస్తుందో, మెసేజెస్ మెయిన్ అమ్మా. మనం చెప్పుకునేది ఏంటంటే యూనివర్స్ మనకి ఏదైతే సందేశాన్ని ఇచ్చిందో త్రూ this cards మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము. బట్ ఇచ్చేది యూనివర్సే కదా. ఓకే, సో మనకి కార్డ్స్ రావడం అనేది చాలా, కార్డ్స్ వచ్చేటప్పుడు కనెక్ట్ అయ్యే పవర్ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. నాకు ఇప్పటికీ మీకు అర్థమయ్యే ఉంటుంది. మనం వచ్చిన తర్వాత వాటిని ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నాం, ఇది ఇది అని చెప్పేసి. బట్ కనెక్టివిటీనే main. Okay, taking the first card. Please universe, please be with us through this entire reading. Concept from part two of tarot deck. ఇది పడింది, అదే తీసుకుంటున్నానమ్మా నేను. Second card set, I mean sixth one, sixth one, seventh one, And final card set from tarot deck. Okay, ఇప్పుడు మనం twin flame soulmate deck deck నుంచి కూడా చూ చూద్దాము. ఎయిట్ కార్డ్స్ తీసుకుందాము. ఓకే, ఫస్ట్ కార్డ్ సెట్ ఇక్కడ కనిపించట్లేదు నేను పెట్టే కార్డ్. సో నేను ఇది ఇక్కడ నుంచి తీసి ఇక్కడ కార్డ్స్ పెడతాను. Twin flame decks first card set, second card set, third one, final message, and fourth card, not a final, sorry, fourth one from part one of twin flame deck, and this is part two I am taking from it. Now universe, angels, please give an accurate reading to my viewers. Fifth card set, sixth one, remaining two, seventh one, and final set, card set, final message. ఇప్పుడు మనం ఈచ్ వన్ కార్డ్స్ ఓపెన్ చేసుకుందామమ్మా, then రీడింగ్లోకి వెళ్దాము. Okay, first from tarot deck, first card set కనిపిస్తుందమ్మా, Knight of Swords. Okay, and second card set here the Hierophant. Okay అమ్మా, the Hierophant. And third one Page of Cups. Okay అమ్మా, and fourth one Six of Swords. Okay, Six of Swords. And fifth one, Three of Wands. Sixth card set, Eight of Cups, Eight of Cups. Seventh one, Eight of Wands. కనిపిస్తుందమ్మా? Eight of Wands. Eighth card set, final card set from tarot deck, Knight of Pentacles. First Knight of Swords వచ్చింది, ఇప్పుడు Knight of Pentacles at the end of the card. Okay, let me clarify you. And first card set from Twin Flame deck, Inner Peace. Okay ma, Inner Peace. And second one, Intuitive Dreams, Intuitive Dreams. Okay ma. Third one, see, Magnetic Attraction. And fourth one, Surrender to Love, Surrender to Love. And fifth card set, Eternal Promise. Okay, Eternal Promise. Seventh, fifth, sixth card set, Soul Communication. And seventh one, Divine Masculine Strength. కనిపిస్తుందా నాన్న? Divine Masculine Strength. Final one, final message, Twin Twin Flame Runner. Okay, Twin Flame Runner. ఓకేమ్మా, ఇప్పుడు మనం ఈచ్ కార్డ్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము ఇన్ డీటెయిల్గా. Let me clear you throughout the reading. At the end మీకు కన్క్లూజన్ ఇస్తానమ్మా. ఓకే, చూడండి అమ్మా, ఇక్కడ first card set Knight of Swords. Okay, Knight of Swords ఏం చెప్తుందంటే త్రూ this card మనకి యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీ పేరు వాళ్ళ చెవిలో పడగానే వాళ్ళ మనసులో ఒక ఒక్కసారిగా వేగం పెరుగుతుంది. ఓకే, ఎంత బిజీ ఉన్నా ఎంత దూరంగా ఉన్నా కూడా మీ పేరు ఒక ట్రిగ్గర్లా పనిచేస్తుంది వాళ్ళకి. ఓకే, ఆలోచనలు ఆపుకోవాలి ఆపుకోలేరు ఇంకా ఇంకా సడన్లీ ఇంకేం ఆపుకోలేరు మీ గురించి. మీ గురించి చెప్పాలి, మాట్లాడాలి, కనెక్ట్ కావాలి అనే ఆత్రం లోపల వాళ్ళకి మొదలవుతుంది. ఓకే, మీ పేరు వాళ్ళ హార్ట్ను మేల్కొల్పుతుందని చెప్పొచ్చమ్మా. త్రూ this card మనకి యూనివర్స్ అవి కన్వే చేస్తున్నారు. Okay, and second card set the Hierophant. Here the Hierophant it is saying యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మనకి ఈ కనెక్షన్ వాళ్ళకు సాధారణ ప్రేమలా అనిపించడం లేదు. ఓకే, మీ పేరు వింటే ఇది అన్ అన్ఎక్స్పెక్టెడ్లీ జరుగుతుంది కాదు అనే ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. ఇది ఒక కార్మిక్ రిలేషన్ ఏదో ఉంది, మా నాకు ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను నేను అన్న ఫీల్ వస్తుంది వాళ్ళకి. ఆత్మ ఒప్పందము, ప్యూర్ కనెక్షన్ అని వాళ్ళు లోపల ఫీల్ అవుతున్నారు. ఓకేమా, మీ పేరు వాళ్ళకి ఒక పవిత్రమైన మీనింగ్ తీసుకొస్తుంది అనమాట. చాలా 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 మార్చేస్తుంది వాళ్ళ వాళ్ళ ఎన్ వాళ్ళ వాళ్ళ ఎనర్జీని మొత్తం మార్చేస్తుంది suddenly. Okay, and third card set page of cups. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ద్వారా మనకి ఏం చెప్తున్నారంటే ఇక్కడ త్రూ this card మనకి యూనివర్స్ కనిపిస్తుందమ్మా. మీ పేరు వాళ్ళ హార్ట్లో ఒక చిన్న పిల్లల లాంటి అమాయక భావాన్ని తీసుకొస్తుంది. Okay, like soft feeling, shyness, ప్రేమతో కూడిన కలలు, చెప్పలేని భావాలు, పోస్ట్ చేయలేని మెసేజ్లు, కాన్ఫెస్ చేయలేని ప్రేమ, మీ నేమ్ వాళ్ళ హార్ట్ను మృదువుగా మార్చేస్తుందమ్మా. Okay, so the pay page of cups clearly it is saying that. Okay, and fourth card set six of swords. Six of swords ఏం చెప్తుందండి ఇక్కడ మనకి యూనివర్స్, వాళ్ళ జీవితంలో ఏదైనా బాధ, గందరగోళం ఉన్నప్పుడు మీరు మీరు అంటే మీ పేరు, మీరు గుర్తు రావాలి, గుర్తొస్తారు కదా, మీ పేరు వాళ్ళకు ఒక శాంతి దారిలా అనిపిస్తుంది. ఓకే, ఆ పర్టికులర్ టైంలో మీరు గుర్తొస్తే మనసు కాస్త తేలిక పడుతుంది. మీ పేరు వాళ్ళకు హీలింగ్ ఎనర్జీలా పనిచేస్తుందమ్మా. ఓకే, ఒక మెడిసిన్ వారు వాళ్ళకి మీరు. Okay, and fifth card set fifth card set ఏంటి? Three of wands. Three of wands ఏం చెప్తుందండి ఇక్కడ మీకు, వాళ్ళు మీ గురించి భవిష్యత్తులో ఊహిస్తున్నారు. ఓకే, మళ్ళీ కలిస్తే ఎలా ఉంటుంది, లైక్ ఇంకా ముందుకు వెళ్తే ఏమవుతుంది, మీరు వాళ్ళ ప్లాన్లో ఉన్నారు. Okay, that in the sense మీరు వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్లో భాగం అన్నమాట. వాళ్ళు అలా అలా ఆ ఫేజ్లో ఉన్నారు, ఆ ఫేజ్ ఆఫ్ థింకింగ్ ప్రాసెస్లో. Okay, hope you got the point now. And sixth one, sixth card set eight of cups కనిపిస్తుందమ్మా. Eight of cups ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ కార్డ్ అమ్మా ఇన్ this entire reading. వాళ్ళు మిమ్మల్ని మర్చిపోవాలని ప్రయత్నించారు, క్లియర్లీ చెప్తుంది through eight of eight of cups it is ప్రయత్నించారు వాళ్ళు మర్చిపోవాలని, దూరంగా వెళ్ళాలని చూశారు కూడా, కానీ మీరు వాళ్ళను వదలడం లేదు అసలు. వాళ్ళ సోల్ లెవెల్ కనెక్షన్లో. ఓకే, శరీరంగా దూరమైనా కూడా సోల్ లెవెల్లో దూరం కాలేకపోతున్నారు మీకు వాళ్ళు. Okay, that that is ఈ ఎయిట్ ఆఫ్ కప్స్ మనకి అది చెప్తుంది. Okay, and seven card set eight of wands. Okay, కనిపిస్తుందా? Eight of wands. Eight of wands ఏంటంటే మీ నేమ్ వింటే వాళ్ళలో ఒక అనే అకస్మాత్తుగా కదలిక అలజడి వస్తుంది. లైక్ డ్రీమ్స్ కానీ సైన్స్ అనుకోకుండా అనుకోకుండా మీ నేమ్ వినిపించడం, గుర్తు రావడం, ఈ కనెక్షన్ వేగంగా అట యాక్టివేట్ అవుతుంది వాళ్ళల్లో. ఓకే, మీ సైడ్ లాగుతుందన్నమాట త్రూ డ్రీమ్స్ కానీ సైన్స్ కానీ. ఓకే, వాళ్ళు ఏమి ప్లాన్ చేసుకోవట్లా, మిమ్మల్ని తలుచుకోవట్లా, అవే అలా జరుగుతున్నాయి. Okay, and final card set eight of pentacles. ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ మీరు ఈ కనెక్షన్ని అర్థం చేసుకోవడానికి లోపలే పనిచేస్తున్నారు. ఓకే, I mean వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఈ కనెక్షన్లో అర్థం చేసుకోవడానికి వాళ్ళ లోపల లోపలే మీ గురించి ఆలోచిస్తూ వర్కౌట్ చేస్తూ ఉన్నారు. మీరు వాళ్ళకు ఒక లెసన్, ఒక గ్రోత్ గ్రోత్ వాళ్ళ లైఫ్కి ఒక గ్రోత్ పాయింట్ అనమాట. ఇది లైట్గా తీసుకునే ప్రేమ కాదు అని చెప్పి వాళ్ళకి క్లియర్లీ అర్థమైంది at the end through eight of pentacles card. ఓకేమా? And మనకి ట్విన్ ఫ్లేమ్ సోల్మేట్ డెక్ నుంచి మనకి ఫస్ట్ కార్డ్ సెట్ ఏంటంటే ఇన్నర్ పీస్. ఇన్నర్ పీస్ ఏం చెప్తుందంటే మీరు వాళ్ళకి లోపల శాంతిని ఇస్తున్నారు, వాళ్ళ అశాంతి తగ్గుతుంది మీ వల్ల. చెప్పాను కదా, you are like a medicine అని. మిమ్మల్ని తలుచుకోగానే వాళ్ళకి చాలా పీస్ఫుల్నెస్ వస్తుంది అని చెప్పి త్రూ this card మనకి కన్వే అవుతుందమ్మా. Okay, and the second card set intuitive dreams. Here intuitive dreams second card set from twin flame soulmate deck మనకి ఏంటి ఏంటంటే అవును వాళ్ళు నిజంగానే మిమ్మల్ని కలగంటున్నారు అని చెప్పి కన్ఫర్మేషన్ కార్డ్ అమ్మా ఇక్కడ. ఓకే, డ్రీమ్స్లో సోల్స్ మాట్లాడుకుంటున్నాయి. ఓకే, మీరు డైరెక్ట్లీ కన్వే అవ్వట్లేదు, బట్ డ్రీమ్స్లో డెఫినెట్లీ మాట్లాడుకుంటున్నారు. అవును, ఇది ఎగ్జాక్ట్లీ ట్రూత్ అని చెప్పి యూనివర్స్ మనకి చెప్తున్నారు. Okay, and third card set ఇక్కడ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్. చెప్పాను కదా మిమ్మల్ని వాళ్ళ వైపు లాగుతున్నారు, వాళ్ళు అనుకోకుండానే వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి లాగుతుంది మీ సైడ్, అది మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ లాగా. ఓకే, ఎంత దూరంగా ఉన్నా కూడా ఎంత గ్యాప్ ఉన్నా అట్రాక్షన్ తగ్గడం లేదు మీ మీద వాళ్ళకి అని చెప్పి త్రూ this card మనకి ఇక్కడ కన్వే అవుతుంది. ఓకేమ్మా? And fourth card set surrender to love. Okay, surrender to love card ఏం చెప్తుందంటే మనకి ఇక్కడ వాళ్ళ హార్ట్ మిమ్మల్ని త తలుచుకొని లోపల లొంగిపోతుంది, అంటే మీకు సరెండర్ అయిపోతుంది. Okay, surrender to your love, వాళ్ళ హార్ట్ మీకు సరెండర్ అయిపోతుంది అనమాట. మీ ప్రేమ నుంచి పారిపోలేకపోతున్నారు, వాళ్ళు దూరంగా వెళ్ళలేకపోతున్నారు అని చెప్పి, అంటే మీ మీ లవ్కి సరెండర్ అయిపోయారు అని చెప్పి యూనివర్స్ మీకు త్రూ this card చెప్తున్నారు అనమాట. Okay, and fifth card set here eternal promise. Eternal promise ఏంటంటే ఇది ఒక జన్మలో ముగిసే బంధం కాదు అని చెప్పి eternal promise card clearly in షార్ట్గా మీనింగ్ ఏంటంటే మన పర్టికులర్ సిచ్యువేషన్ బేస్డ్ మీద ఇది ఈ జన్మలో ఎండ్ అయిపోయే కనెక్షన్ కాదని చెప్పేసి మనకి చే కన్వే అవుతుందమ్మా. Okay, and soul communication sixth card set. Soul communication card ఏంటంటే, సోల్ కమ్యూనికేషన్ కార్డ్ అంటే మాటలు లేక లేకుండా కూడా మీ ఇద్దరి మధ్య మీ సోల్స్ కనెక్ట్ అవుతున్నాయి అని చెప్పి త్రూ this card మనకి ఇక్కడ కన్ కన్ఫర్మేషన్ అవుతుంది. అగైన్ డబుల్ కన్ఫర్మేషన్స్ వస్తున్నాయి. ఓకే అమ్మా. And seventh card set divine masculine strength. Okay, divine masculine strength in the sense వాళ్ళు బలంగా కనిపిస్తారనమాట. Masculine energy in sense very strong mind set ఉన్న వాళ్ళని అన్నట్టు అనమాట. బట్ బట్ ఇన్ రియాలిటీ ఏంటంటే రియాలిటీ అలా అన్ కనిపిస్తున్నారు, లోపల ఈ ప్రేమ వాళ్ళని మార్చేస్తుంది టోటల్లీ అనేది మనకి ఇక్కడ మెయిన్ మెసేజ్. ఓకే, వాళ్ళు పైకి మాత్రం బలంగా కనిపించిన లోపల మాత్రం వాళ్ళు చాలా బెండ్ అయిపోతున్నారు. Okay, that is the meaning. And final card set twin flame runner. చూడండి ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ రన్నర్ అంటే ఇప్పటికీ కొంచెం పారిపోతున్నారు మీ నుంచి. ఓకే, బట్ సోల్ లెవెల్లో కాదు, భయంతో మాత్రమే. ఓకేమ్మా, మీ నుంచి పారిపోతున్నారు. ఆ భయం ఎందుకు అంటే నాకు తెలిసి అది మీకే తెలియాలి, మీ ఇద్దరి కనెక్షన్కి ఎందుకు వాళ్ళు అలా దూరం వెళ్తున్నారు అనేది మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ బేస్ మీద అది మీకే క్లారిటీ ఉండాలి. బట్ అది భయంతో మాత్రమే. మీకు సో లవ్ పరంగా సోల్ లెవెల్ కనెక్షన్ అయితే హై లెవెల్ ఆఫ్ కనెక్షన్ ఉందమ్మా. Okay, that is the entire reading. Okay, final conclusion ఏంటంటే ఇన్ షార్ట్లో త్రూ అవుట్ this reading me name వాళ్ళకి ఒక హార్ట్ యాక్టివేటెడ్లా వర్క్ అవుతుంది. మీ నేమ్ ఇన్ the sense మీరే మీరే మీరు మీరే మీ నేమ్. ఓకే, అట్లా వాళ్ళకి యాక్టివేట్ అవుతుంది. వాళ్ళు దూరంగా ఉన్నా కూడా సైలెంట్గా ఉన్నా మీ పేరు వాళ్ళ ఆత్మలో ప్రతిధ్వనిస్తుంది అని చెప్పొచ్చు. ఓకే, ఇది ఒక soul level love. Okay, run running అనేది ఉంది, సైలెన్స్ కూడా ఉంది వాళ్ళ నుంచి మీకు, కానీ కనెక్షన్ అయితే బ్రేక్ కాలేదు ఫర్ షూర్ అనేది ఇక్కడ మనకి through this entire reading convey అవుతుందమ్మా. ఓకే, యూనివర్స్ మీకు ఒక గైడెన్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే ఫ్రమ్ this reading బలవంతం చేయొద్దు, వాళ్ళని ఫోర్స్ చేయొద్దు, లాగద్దు, వాళ్ళని అలా స్వేచ్ఛగా వదిలేయండి, ఎదురు చూసే బాధలో మునిగిపోవద్దు. ఓకే, అస్సలు అలా ఉండొద్దు, మీ ఎనర్జీని మీరే కాపాడుకోండి. ఓకే, ప్రేమను లైట్గా వదిలితే యూనివర్స్ టైమింగ్లో కదులుతుంది, యూనివర్సే చూసుకుని అది కల్పిస్తారు, కలిసేలాగా యూనివర్స్ చేస్తారు. ఓకే, మీ పేరు వాళ్ళ హార్ట్లో ఇప్పటికే పనిచేస్తుంది already. As we as you already got the point throughout this reading, right? మీ పని ఏంటి ఇప్పుడు? మీ పని నిన్ను నువ్వు ప్రేమించుకోవడం అనేది మీరు చేయాల్సిన పని. ఓకే, వాళ్ళ కోసం ఎదురు చూడడం, వాళ్ళని బలవంత పెట్టడం, వాళ్ళు వస్తారా రారా అని బాధపడిపోవడం, ఇవన్నీ చేయొద్దు. మీ పని ఏంటి? మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం. సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేస్తే యూనివర్స్ టైమింగ్లో అన్నీ జరుగుతాయి, కలు యూనివర్సే కలుపుతుంది. Okay, that is what universe want to tell you. Okay, నాకు ప్రామినెంట్లీ చాలా ఎక్కువగా కనిపించే రాశులు అయితే చెప్తున్నాను చూడండి అమ్మా. ఏరీస్ మేషరాశి, లియో సింహరాశి, సాజిటేరియస్ ధనుసు రాశి, ఆల్సో జెమినై మిథున రాశి, తులా లిబ్రా. ఓకే, లిబ్రా తులారాశి, అక్వేరియస్ కుంభరాశి, క్యాన్సర్ కర్కాటక రాశి, పైసిస్ మీనరాశి. నాకు వీళ్ళ కనిపించారమ్మా. Okay, so hope you got the point from the reading. Okay, and మీకు ఇన్ కేస్ ఏమన్నా పర్టికులర్ టాపిక్ మీద ఈ వీడియో చేయండి మేడం అని ఏమన్నా ఉంటే you can కా కామెంట్. ఓకే అమ్మా, నేను అది కన్సిడర్ చేస్తాను. సో నేను నోట్ డౌన్ చేసుకుంటాను, చేస్తాను. ఓకే అమ్మా. ఈ మేడం నాకు ఈ టాపిక్ మీద కావాలి, ఈ టాపిక్ మీద పర్టికులర్ టాపిక్ మీద కావాలి అంటే చెప్పండి అమ్మా, నేను చేస్తాను. ఓకేనమ్మా. And thank you so much for watching and thank you for your support అండి. And that's all for today. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేమ్మా.